సిటీ న్యూస్కి స్వాగతం.
వాళ్ళు ఈరోజు ఆబ్నూస్ ఫంక్షన్ హాల్లో ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. అనుకోని కారణంగా కొంతమంది రాగలేకపోయారు. ఉబైద్ బాబా రా వస్తాను, దారిలో ఉన్నారు. అందుకు అప్పటి వరకు ఎవరికి వెయిట్ చేయొద్దు, మీరు కార్యక్రమం కానివ్వడం చెప్పడం జరిగింది. అందుకు వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పడం వల్ల ఇఫ్తార్ విందు చేసి వాళ్ళకి అన్నదానం పని జరగడానికి స్టార్ట్ చేసడం జరిగింది.
ఒక ప్రత్యేకమైనటువంటి నెల. ఈ మాసంలో ఖురాన్ అనేది, ఖురాన్ అంటే హోలీ హోలీ బుక్ అనేది ఈ మాసంలో దేవుని దగ్గర నుంచి ఇక్కడికి అల్లా దగ్గర నుంచి ఈ మాసంలో ఖురాన్ రావడం జరిగింది. దానికి ఒక ప్రతీకగా ఆ దాన్ని పూజించడానికి, దాన్ని దాన్ని గౌరవించడానికి ఈరోజు రంజాన్ నెల అంతా ఒక నెల ఒక్క పొద్దులు ఉండి ముస్లిం చాలా పవిత్రంగా దీన్ని భావిస్తారు. రంజాన్ అంటే ముస్లింలకు ఒక త్యాగం, త్యాగాలు, అదేవిధంగా త్యాగాలకి అన్ని రకాల కమిట్మెంట్కి ఒక నిదర్శనం రంజాన్. రంజాన్లో ముస్లింలు ఒక్క పొద్దులు ఉంటారు. దాంతోపాటు వాళ్ళు సంపాదించినటువంటి సంపదలో రెండు శాతం పేద ప్రజలకు, అదేవిధంగా ఎవరైతే వాళ్ళ కుటుంబంలో పేదలు ఉన్నారో వాళ్ళకి పంచుతారు. దానికి జకాత్ అంటారు. అంటే రంజాన్లో మూడు ముఖ్యమైనటువంటి అంశాలు: ఒకటి రోజా ఉండడం, రెండోది నమాజ్ చదవడం, మూడోది ఖురాన్ చదవడం. ఈ నాలుగోది మీ దగ్గర ఉన్నటువంటి సొమ్ము నుంచి, మీరు సంపాదించినటువంటి డబ్బు నుంచి కొంత శాతం పేద ప్రజలకు పంచడం. ఇది రంజాన్కి ఒక ప్రత్యేకత. అందుకే రంజాన్ మాసాన్ని ఈ దేవుని పండుగ, దేవునికి సంబంధించిన నెల. ఎందుకంటే ఒక్క పొద్దులకు దేవుడు డైరెక్ట్ అంటాడు, అల్లా అంటాడు, నువ్వు ఒక్క పొద్దు ఉంటే దానికి డైరెక్ట్గా నేను నీకు బెనిఫిట్ అనేది నేను చేస్తాను, డైరెక్ట్ బాధ్యత అల్లా తీసుకుంటాడు. అందుకే ఈ అల్లాకు సంబంధించి ఖురాన్కి సంబంధించి.